ఇక డీటెయిల్ చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలంగాణలోని పలు ప్రాంతాలు చిగురుటాకులా వణుకుతున్నాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల సమీపంలో ఇవాళ వాయుగుండంగా తీరాన్ని దాటే అవకాశం ఉందని సూచించింది. భద్రాద్రి, మహబూబాబాద్, ములుగు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేయగా జయశంకర్, భూపాలపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, హన్మకొండ, కామారెడ్డి, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, నిర్మల్, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్, వరంగల్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఎల్లో అలర్ట్ జారీ చేసింది.